కేసీఆర్ వద్దకు కవిత చిన్న కుమారుడితో కలిసి ఫామ్ హౌస్కి వెళ్ళింది. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్తున్న ఆర్య మనవడిని మాత్రమే లోపలికి తీసుకెళ్లిన కేసీఆర్ సతీమణి శోభ. మనుమడిని ఆశీర్వదించిన కేసీఆర్ బయట నుంచి తండ్రికి కవిత నమస్కారం. ఇంకా వేరే పత్రికలలో ఏం రాసిర్రంటే గంట సేపు మంతనాలు జరిగినాయి, ఏం మాట్లాడిర్రో ఏందో అని చెప్పేసి లేనిపోని అపోహలు. సరే తల్లి తీసుకొని పోయింది, కానీ మరి తండ్రి ఇప్పటికి ఇంకా మాట్లాడతలేడు. మరి తండ్రి ఎందుకు దూరం పెడుతున్నాడా ఏంది అనేది మరి వాళ్ళకే తెలియాలి, అది ఇంటర్నల్ విషయం. ఎందుకంటే ఇప్పటికీ ఆల్రెడీ ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం తీసుకున్నాక ఆమె కూడా లో లోకల్లో బాడీస్ ఏర్పాటు చేస్తుంది, అధ్యక్షులని మండల వారిగా జిల్లాల వారిగా ఏర్పాటు చేస్తేందుకు ఆమె ప్రయత్నంలో ఆమె నడిపిస్తూనే ఉన్నది. ఇక్కడ మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? బీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తలు కూడా అప్పటికిప్పటికి చాలా చేంజ్ అయ్యారు. బీఆర్ఎస్లో కేటీఆర్ ఎమ్మటి కార్యకర్తలు ఎట్లా తిరుగుతుండనో ఇప్పుడు కవిత వెంట తిరుగుతున్నారు. ఎందుకంటే ఆ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారు అనేది వాళ్ళలో మనసులో పడిపోయింది, ఎట్లయినా చేస్తారు, ఇప్పుడు ఉన్న ఫలంగా కవిత దగ్గరికే పోవాలని చెప్పేసి బీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తలు కొంతమంది మొత్తం కవిత చుట్టూ వచ్చి చేరుతూనే ఉన్నారు. ఆల్రెడీ బీఆర్ఎస్ని ఇక నమ్ముతలేరు. మరి అందుకని ఆ కోపంతోని కానీ మరి కేసీఆర్ మాట్లాడలేదా ఈమెతోని, అందు ఈమె ఏదో రకంగా మాట్లాడదాము, మరి నాకు రావాల్సిన వాటా దాని గురించి చర్చించుదామని పోయినట్టుంది. కానీ ఆయన అవకాశం కూడా ఇస్తలేడు. నువ్వు సొంతంగా నా జాగృతి నేను నడుపుకుంటా, నేను ఏదన్నా చేయగలుగుతా అన్న ఉద్దేశంతో ఉన్నావు, నీది నువ్వు నీ దారి నువ్వు చూసుకున్నావు అని చెప్పేసి సరే పిల్లల మీద ఎందుకు కక్ష, రా బ్లెస్సింగ్స్ ఇచ్చిండు పంపించిండు. అంతే జరిగింది అక్కడ, ఇంకా ఏం పెద్దగా ఏం జరగలే. కానీ ఇక ఇది ఇంకా ఇంకా ముదురుతుంది. రాఖీ రోజు కూడా రాఖీ కడతా అంటే కూడా తప్పించుకొని పోయిండు, రాఖీ కూడా కట్టించుకోలేనంత హీన స్థితిలో ఉన్నాడు కేటీఆర్. ఇవన్నీ చర్చకు వస్తాయేమో మరి మాట్లాడదామని అనుకొని పోయినట్టుంది. ఏదో వంకతోని పిల్లగాన్ని బయటి దేశానికి పంపిస్తున్న చదువుల కోసం, బ్లెస్సింగ్స్ కోసం, దాంతోపాటు ఇంకేమైనా చర్చకు వస్తారో ఏమో అనుకొని పోయినట్టుంది. కానీ ఏం చర్చ రాకపోయేసరికి వెనుదిరిగింది మన కవితక్క. కవితక్క అగ్గి రవ్వ. కవిత మరోలేక కేసీఆర్తో కవిత భేటీపై ఆసక్తికర చర్చ, పార్టీలో రకరకాల చర్చలు. ఇప్పుడు కవిత పోయింది సరే, ఇప్పుడు వాళ్ళ పిల్లగాని బ్లెస్సింగ్స్ కోసం పోయింది, పోయినాక మరి ఆమెతోని మాట్లాడలేదు, పంపించేసిండు. ఆమె ఇప్పుడు కవిత వాళ్ళ తల్లి ఎవరైతుందో ఆమె ఆ పిల్లగాన్ని తీసుకొని లోపలికి పోయింది, ఆ బ్లెస్సింగ్స్ ఇప్పించి తీసుకొచ్చింది. అయితే కవితతో మాట్లాడకపోయేసరికి మళ్ళీ ఒక లేఖ లేఖ ఇచ్చింది, వచ్చేసింది. ఆ లేఖ మరి మళ్ళీ లీక్ అవుతుందికా మరి ఏందనేది తెలవాలి. వీళ్ళదంతా రాజకీయము. వీళ్ళని పసిగట్టాలి అంటే వీళ్ళెమ్మటి ఉన్నోళ్ళే పసిగడతారు. వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు ఏంది అనేది వీళ్ళు మామూలు కాదు. ఈ ఇప్పుడు ఈ మాటల మాయ మాయల మరాఠీ ఆ మాటలు మాట్లాడే కదా అధికారంలోకి వచ్చింది. ఒకప్పుడు కేసీఆర్ మాట్లాడుతుండంటే అందరు టీవీలు పెట్టుకొని చూసేది, ఏం మాట్లాడతాడో ఏం మాట్లాడు. ఇప్పుడు కేసీఆర్ మాట్లాడుతున్నాగానే టీవీని కూడా వాళ్ళ కొడుతుర్రు, రాయి తీసుకొని చొప్పించుకొని టీవీని కొడుతుర్రు ఆ కోపం మీద. ఈ మాయల మరాఠా తెలంగాణను మొత్తం ఆగం చేసిండని ప్రజలకు అంత కోపం ఉన్నది. ఇప్పుడున్న ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, ఉచిత పథకాలు కావచ్చు, వీటి కొన్ని లేట్ అయినా కానీ ప్రజలు ఏమంటారు అంటే వాళ్ళే నచ్చ చెప్పుకుంటారు వాళ్ళకు వాళ్ళే. అరే ఇవాళ కాకుండా రేపు వస్తారని ఆయన వచ్చిందే మొన్ననే, ఆయన ఎమ్మటి అన్ని కావాలంటే ఏడికెళ్ళి వస్తాయి, ఆడ ఉన్నాయి అప్పులు అట్నే ఉన్నాయని వాళ్ళకు వాళ్ళే నచ్చ చెప్పుకుంటున్నారు. రేపు తెలుస్తుంది స్థానిక సంస్థల ఎలక్షన్లల్లా ప్రజలు ఎవరికి పట్టం కడతారు ఏంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఏమనుకుంటారంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని ఉక్కనే గాలి వార్తలు రాస్తారు. మీకు దమ్ముంటే మీ ముప్పై ఐదు సీట్లు ఉన్నాయిగా, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నదంటే మీ ముప్పై ఐదు సీట్లు మీరు గెలువురి, దమ్ముంటే చేతనైతే అందులో సగం సీట్లు గెలువుర్రి, నిజంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నట్టే. ముఖ్యమంత్రి గారు మీకు ఒకటి చెప్తున్నా, వాళ్ళకి ఈ సవాల్ విసిరుర్రి, మీ ముప్పై ఐదు సీట్లు మీరు రాజీనామా చేసి ముప్పై ఐదు ముప్పై ఐదు గెలవమని చెప్పుర్రి వాళ్ళని దమ్ముంటే. ఈ సవాల్ విసిరుర్రి, గెలిస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నట్టే అని చెప్పేసి మీరు మీరు ఛాలెంజ్ చేయర్రి, సగం కూడా గెలవరు, రాసి పెట్టుకోర్రి. ముఖ్యమంత్రి గారు ఈ ఛాలెంజ్ చేయాలి ఖచ్చితంగా, చేస్తే వాళ్ళు స్వీకరించాలి, స్వీకరించి ఎలక్షన్లు వస్తే అప్పుడు తెలుస్తుంది ఆట. ఎంతసేపటికి ఉన్నది వ్యతిరేకత ఉన్నది కాదు, మీరు ఓర్వలేక ఉత్తగానే బట్టగాలు చేయడం ఇది కాదు రాజకీయాలు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిర్రు ఏంది, మీ అయ్యని రమ్మను, అసెంబ్లీకి రమ్మను, సలహాలు సూచనలు తీసుకుంటాం, సీనియర్ నాయకుడు కదా అని చెప్పేసి గౌరవంగా చెప్పిండు. అయినా మీకు తలకెక్కలేదు. అది మీది ఏంటంటే మీ అహంకారం, దొరలు కదా అది.